అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. రేపు శ్రావణ శుక్రవారము మొదలు మనకు శ్రావణ శుక్రవారాలు ఐదు వచ్చినాయి ఈ సంవత్సరము. రేపు ఇరవై ఐదో తారీఖు ఫస్ట్ శ్రావణ శుక్రవారం మొదలు. మళ్ళీ వచ్చేసి మనకు వచ్చేసి ఎనిమిదో ఎనిమిదో తారీఖు పున్నంకు ముందు వచ్చే శుక్రవారము వరమహాలక్ష్మి రథం చేసుకునే వాళ్ళు రథము, పూజ చేసుకునే వాళ్ళు పూజ. ఏది అనుకూలం ఉంటే కలశం పెట్టనోళ్ళు కానీ అమ్మవారి ఫోటో పెట్టుకొని స్వామివారి ఫోటో లక్ష్మీనారాయణుని ఇద్దరిని కొలిస్తేనే చాలా మంచిది. నేనైతేనా రెండు కలశాలు పెట్టుకొని చేసుకుంటా, ప్రతి సంవత్సరం చేసుకుంటా. అంటే వరమహాలక్ష్మి రథం రోజు చేసుకుంటా. ఇంకా రేపు శుక్రవారం ఒక్క కలశం పెట్టుకొని, ఇంకా లక్ష్మీనారాయణ కని నేను శనివారం రోజు కలశం పెడతా కదా, శనివారం పెట్టకుండా శుక్రవారం రోజు పెట్టుకొని ఆ విధంగా పూజ చేసుకుంటా. లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటాను, ఇంకా మన దీపవర్ణం చదువుకుంటా, లక్ష్మీ అష్టకం చదువుకుంటాను. ఆ విధంగా చదువుకొని నాకు వచ్చిండేటి చదువుకొని ఇంకా అమ్మవారి నామం అనుకుంటానే ఉంటాను. ఆ విధంగా చేసుకుంటాను. రేపు పెడతాలేండి నేను ఏ విధంగా చేసుకున్నామో. ఇది వచ్చేసి కొబ్బరి నూనె న్యాచురల్గా మనం ఇంట్లో తయారు చేసుకునేది ఏ విధంగా చూపిస్తాను. నేను చూ ఇప్పుడు చేయి పట్టుకొని చూపిస్తున్నా. అది కుంట గర్గర్మాకు అని అంటారు, పొలాల్లో ఉంటుంది. ఎర్రటి మందారపు ఆకులు, మందార పూలు, ఆకులు, కరేపాకు, కలమంద, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. మళ్ళీ మెంతులు, కొబ్బరి నూనె బాగా మరిగిన తర్వాత ఇవన్నీ నేను కట్ చేసుకున్నా చూడండి. బాగా శుభ్రం చేసుకొని దాని మీద చిన్న చిన్న పురుగులు ఉంటాయి, డ్రై క్లాత్ మీద వేసేసి ఫస్ట్ ఆరబెట్టి తుడిచేసినాను. తుడిసిన తర్వాత వేసుకోండి, డైరెక్ట్ వేసుకోవద్దండి, ఎందుకంటేనా దానిలలో చిన్న చిన్న పురుగులు ఉంటున్నాయి. ఇది వచ్చేసి బాగా ఎర్రగా మనం పోపు ఏ విధంగా కాంచుతాం చూడండి, ఆ విధంగా కాంచినామంటేనా బాగా దానిలో ఉండేటివన్నీ దానికి ఆయిల్కి అన్నీ దిగుతాయి. కలర్ బాగా మారాలా. ఇప్పుడు నేను చూపించింది కానీ కలర్ అది కాదు, ఇంకా రెడ్ కలర్ వచ్చేస్తుంది. ఆ విధంగా కాగిన తర్వాత మూత పెట్టేసేసి కొంచెము ఇంకా అవంతా దాంట్లో దిగింటాయి కదా, అప్పుడు వడేసుకొని పెట్టుకునేది. మరి మనం వడేసింటాం, ఆ తుక్కంతా ఉంటుంది, కానీ దానికి ఆయిల్ కంపల్సరీ ఉంటుంది. ఆ ఆయిల్ అంతా ఆ తుక్కు వచ్చేసి తలకు బాగా రుద్దుకోండి. రుద్దుకోవడం వల్ల కానీ దాంట్లో ఉండేది కానీ మనకు ఒక్క రోజు రెండు రోజులు అయ్యింది నాకు దీంట్లోదే. ఇంకా చాలా వేసే వాళ్ళకు చాలా అవుతుంది. ఇంకా దీంట్లో గోరింటాకు వేసుకోవచ్చు. గోరింటాకు నాకు దొరకలేదు, దొరికితే గోరింటాకు కానీ వేసుకోండి. కొంచెం జుట్టు రాలేదనేది తగ్గుతుంది, డాండ్రఫ్ కానీ తగ్గుతుంది. కొంచెం ఒక్కోసారి తల నవ్వలాగా అట్లంతా ఉంటుంది చూడండి, అవంతా తగ్గుతుంది. ఈ విధంగా కలర్ వచ్చేదాకా పెట్టేది.
నాకైతేనా నేను మెడిసిన్ వాడతా కాబట్టి మెడిసిన్ వాడే వాళ్ళకి ఎవరికైనా జుట్టు అనేది అస్సలు ఉండదు, బాగా రాలిపోతుంది. ఇంత మటుకు ఉందన్నా కానీ గో ఇట్లా ఆయిల్ చేసుకొని వాడడం వల్లే ఈ విధంగా చేసుకొని నేను నిలువ పెట్టుకుంటాను. నాకు అయిపోయినప్పుడల్లా తెచ్చుకొని ఈ విధంగా చేసుకుంటాను. నా సాయంత్రం పెట్టుకొని ఉదయాన్నే తలస్నానం చేసినా కానీ అస్సలు మెడ నొప్పి కానీ ఇదంతా బాగా రిలీఫ్ ఇస్తుంది. నాకు ఆల్రెడీ మెడ నొస్తాయి, అన్నీ నొస్తాయి, కానీ కొంచెం అయితే తల అయితేనా తలనొప్పి అంతా రిలీఫ్ ఇస్తుంది, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి సోమవారం రోజు, మీకు ముందు చూపించింది మంగళవారము, ఇది వచ్చేసి సోమవారం రోజు. ఇంకా మా వారు వచ్చేసి సరుకులన్నీ తీసుకొని వచ్చినాడు. శనుగులు చూడండి ఎన్నోటి తెచ్చినాడు. ఎందుకంటే అన్ని తెచ్చినావంటే నేను మామూలుగా కాల్ కేజీ తెప్పిస్తాను, మాకు ఇద్దరికే కాబట్టి. మా వారు వచ్చేసి కేజీ తెచ్చినాడు. ఎందుకంటే అంటేనా శ్రావణ మాసం కదా, ఎక్కువ ఉడకబెట్టి తిన్నాం కానీ మంచిదే కదా అని. సరేలే అని ఇంకేం మాట్లాడాల. మెంతులు నువ్వులు కానీ హాఫ్ కేజీ తెమ్మంటే కేజీ తెచ్చినాడు. నువ్వులు కానీ డైలీ మన ఆహారంలో తీసుకోవడం వల్ల కానీ మనకు మంచిది, ఎముకలకు బలము. ఇది నేను చూపిస్తానని, అది పచ్చ కర్పూరము పూజలో వినియోగిస్తేనా చాలా మంచిది, స్వామి అమ్మవార్లకు చాలా ప్రీతికరము. ఇది పూజకు ఆయిలు, వంటకాయలు, మరి కావాల్సినవన్నీ తీసుకొని వచ్చినాడు. మాకు ఒక నెల నెల పైనే వస్తాయిలేండి, చాలానే తెచ్చినాడు ఈసారి. నేను కొన్ని తక్కువ కాల్ కేజీ హాఫ్ కేజీ రాసిండేటి కేజీ కేజీ తీసుకొని వచ్చినాడు. అదే మాట్లాడుతూ ఉన్నాను, అన్నిన్ని తీసుకొని వచ్చినావు, అన్ని పురుగులు పడితే అంటే ఏం పట్టవులే అని అంటున్నాడు మా వారు. ఈ బాటలు సోపులకు ఫ్రీ ఇచ్చినారు. సరేలే అనేసేసి ఎవరికన్నా పిల్లలకి ఇద్దాంలే అనేసేసి నేనైతేనే ప్లాస్టిక్ చాలా తక్కువే వాడేది, వాడతాను ఒకసారి రెండు సార్లు వాడతా, ఎక్కువ రోజులు వాడం మేము ప్లాస్టిక్ వాడతాం కానీ ఎక్కువ రోజులు నిల్వ పెట్టుకొని దానిలో పెట్టేది ఆ విధంగా వాడను. మళ్ళీ అదే మాకు సోమవారం రోజు మార్కెట్టు, ఆ రోజు వచ్చేసి బెండకాయ, క్యారెట్, చిక్కుడుకాయ తీసిన తీసుకొని వచ్చినాడు. మిగతావన్నీ ఉన్నాయి. ఇంకా మనం ఇంకా శ్రా ఈ రెసిపీ అయితేనే ముల్లంగి తాలింపును సద్దరొట్టి చేసినాను. అంటే నేనేం తీయలేదులేండి ఏ విధంగా అనేసేసి ముల్లంగి తాలింపు చేసేసినాను. మళ్ళీ సద్దరొట్లోకి వచ్చేసి సద్దపిండి వేసుకొని దాంట్లోకి శనక్కాయ విత్తనాలు, ఎండుమిర్చి మిక్సీ పట్టుకున్నాను. ఆ క్యారీలో ఉందే అది శని ఆ పౌడర్ వేసినాను. శనక్కాయ విత్తనాలు, ఎండుమిర్చి పౌడర్ వేసి, సాల్ట్ వేసి, జీలకర్ర, నువ్వులు వేసేసి పిండి చన్నీళ్ళతోనే కలిపేసి రొట్టి తట్టేసి కాల్చేసినాను. ఇంకా మనం వచ్చేసి శ్రావణ మాసం గురించి మాట్లాడుకున్నాం. శ్రావణ మాసంలో వచ్చేసేసి మనకు నాగుల చవితిగానే వస్తుంది. నాగల్ నాగుల చవితి వచ్చేసేసి నాగుల చవితి ఇరవై ఎనిమిదో తారీఖు నాగుల చవితి, నాగుల పంచమి ఇరవై తొమ్మిదో తారీఖు ఉంది. నాగుల చవితి అనేది మేము చేసుకుంటాము. కానీ తెలంగాణ వాళ్ళు చేయరంట కదా, కొన్ని ప్రాంతాల్లో కార్తీక మాసంలో నాగుల చవితి చేస్తారు. మా ప్రాంతంలో వచ్చేసేసి శ్రావణ మాసంలో నాగుల చవితి చేస్తారు. ఆ పండగ కానీ ప్రతి సంవత్సరము చేసుకుంటాం మేము. నాగలకు పుట్ట పాలు పోసేసి సలివిడి అవన్నీ చేసి దేవునికి సమర్పిస్తాము. ఇంకా వర వరమహాలక్ష్మి పూజ చేసుకుంటాము. ఇంక వచ్చేసి రాఘవేంద్ర స్వామిది ఆరాధనగానే వస్తుంది పదకొండో తారీఖు, అది ఉంది. సంకష్టి ఉంది. ఈ నెల శ్రావణ మాసంలో అన్ని పూజలే ఉన్నాయి. ఒక మంగళవారం రోజు అమ్మవారికి మంగళగౌరికి కానీ పూజ చేసుకుంటాను. అన్నీ పెడతాలేండి. నేను తీ నేను చేస్తే నాకు అనుకూలంగా నాకు కానీ ఆరోగ్యం సహకరిస్తే కంపల్సరీ అన్నీ చేస్ చేస్తాను. మరి వచ్చేసి ఇంకా ఆరోగ్యం సహకరించల్లా మనకు డబ్బులు ఒక్కటే ఉంటే కాదు, లక్ష్మీ పూజ చేసుకుంటే డబ్బులు ఒక్కటే కాదు, మనకు ఆరోగ్యము, పిల్లల చదువులు, ఇంట్లో గొడవలు లేకుండా, కుటుంబంలో గొడవలు లేకుండా, భార్యాభర్తలు గొడవలు లేకుండా, పిల్లలు అల్లరి పట్టకోకుండా మనకు అన్నీ అవన్నీ కానీ మనం మంచిగా ఉన్నా కానీ, ఇరుగు పొరుగు వాళ్ళతో బాగా సంతోషంగా ఉన్నా కానీ అవన్నీ ఉండడం కానీ మనకు లక్ష్మీదేవితోనే సమానము. మనకి ఇంట్లో తినడానికి నిండుగున్నా కానీ అవన్నీ లక్ష్మీదేవితోనే సమానము. ఇప్పుడు నేను చూడండి, నాకు ఆరోగ్యం కొంచెము ఆరోగ్యం పరంగా నాకు బాధ అంతే. ప్రతి ఒక్కటి భగవంతుడేమో ఆ తల్లి దయతో మేము అన్ని విధాలుగాను బాగానే ఉన్నాము. నాకు ఆరోగ్యం కొంచెం సహకరించక దేవుని దయతో అందరం బాగున్నాం.
సహకరించక.
మనం మరొక వీడియోలో కలుద్దాం.